పత్రీజీ గారి ఆధ్వర్యంలో జరిగింది. మరి ఇప్పుడు పత్రీజీ గారు లేరు మన మధ్య, అయినా కూడా ఇంత గొప్పగా జరుగుతుంది. దీని వెనుక ట్రస్టీలుగా మీ బాధ్యత ఎంత ఎక్కువ ఉందండి?
ట్రస్టీలుగా మా బాధ్యత కన్నా పిరమిడ్ మాస్టర్లు సార్ ఒకటే చెప్పారు, బాడీ వెకెట్ చేయబోయే ముందు ఒక విలేకరు అడిగారు మీలాగా, సార్ మీ తర్వాత మీ తదనంతరం ఈ సంస్థకి ఎవరు పెద్దలు, ఎవరు లీడ్ చేస్తారు, ఎవరికి ఈ బాధ్యతను అప్పచెప్పబోతున్నారు, మరి వాళ్ళ
ఎందుకంటే కొన్ని వేల మంది వస్తారు, వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేయడం అంటే అంత మామూలు విషయం కాదు.
విషయం కాదు అని అడిగితే సార్ చెప్పిన సమాధానం ఏంటి అంటే, నా తర్వాత వారసులు ఒక్కళ్ళు కాదు, కొన్ని లక్షల మంది వారసులు ఉన్నారు పిరమిడ్ మాస్టర్లు, ప్రతి పిరమిడ్ మాస్టరు నా వారసులే అని చెప్పారు.
ఓ.
మరి అటువంటిప్పుడు అందరూ ఇది నేను చేయాల్సిన యజ్ఞము, ఇది నేను భాగం పంచుకోవాలి అని ప్రతి పిరమిడ్ మాస్టర్ అనుకుంటున్నారు. కాబట్టి సార్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈరోజు ఇంత అద్భుతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇక ట్రస్టీలుగా మా బాధ్యత ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ ఉన్నట్టే ఉంటుంది బాధ్యత, అక్కడ ఏర్పాట్లు చేయటం కానీ
అంటే సంవత్సరం సంవత్సరం కడ్తాల్కి ఈ PDMYకి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది.
పెరుగుతూ ఉంది. అంటే ఎక్కువ వస్తారు, ఎందుకంటే సత్యం అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కళ్ళకి.
మనం అనుకున్న దానికన్నా ఇంకా రెట్టింపు అవుతున్నారు జనాలు.
ఇప్పుడు PMC channel చూసి, యూట్యూబ్లో చూసి, లేదా పాంప్లెట్ ద్వారా కానీ ఏదన్నా అని కొత్త కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు కదా. కొత్త కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా సంఖ్య పెరుగుతూ ఉంది కదా. సంఖ్య పెరుగుతున్న సత్యం అర్థమవుతుంది. ఒకప్పుడు మేము గంటలు గంటలు కూర్చొని ధ్యానం చేసి ముఖతా గురువు గారి సందేశాలు వింటే కొంత అర్థం చేసుకున్నాం. ఇప్పుడు వచ్చే మాస్టర్ లేటుగా వచ్చిన లేటెస్ట్ మాస్టర్లని వాళ్ళు చక్కగా ఒక వీడియో చూసో లేకపోతే ఒక అనుభవం వినో చక్కగా ధ్యానం చేసేస్తున్నారు, బోల్డ్ అనుభవాలు పొందుతున్నారు.
ఓకే.
సో కాబట్టి ఎక్కువ మంది వస్తారు, సంవత్సరం సంవత్సరానికి ఈ సంఖ్య పెరుగుతూ ఉంది.
అవునండి. మరి డొనేషన్స్ విషయానికి వస్తే మీరు సామాన్యుల దగ్గర నుంచి కూడా డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నారు. అసలు సామాన్యుడి దగ్గర నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేసినప్పుడు తను అనుకుంటూ ఉంటాడు, అసలు నాకు వచ్చే బెనిఫిట్ ఏంటి, నేను ఎందుకు ఇవ్వాలి అని. నిజంగా చెప్పండి, ఎందుకు ఇవ్వాలి?
కరెక్టే. ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడు కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి తెలుసో తెలియకో ఒక కర్మ చేసాం, దానివల్ల ఇవన్నీ అనుభవిస్తున్నాం. మరి ఈ కర్మ తొలగాలి అంటే ఏదో ఒక మంచి కార్యం చేయాలిగా. మంచి కార్యం చేయాలన్న తెలివి కూడా ఆ కర్మల్లో ఉండి అది రాదు. ఇప్పుడు అందుకని అతి సామాన్యుడి దగ్గర కూడా మాంసం తినేవాడి దగ్గరికి వెళ్తాము, తినవాడి దగ్గరికి వెళ్తాము, అందరి దగ్గరికి వెళ్ళి ఒక 100 రూపాయలు చేస్తాం.
అలా డొనేట్ కలెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు మీకు చేదు అనుభవాలు ఎదురైతే?
వెళ్ళినప్పుడు అవుతాయి, అన్నీ అవుతాయి, చేదు ఉంటుంది, మంచి ఉంటుంది. అడగగానే చక్కగా అర్థం చేసుకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ముందు వెళ్ళగానే అడగగానే కింద నుంచి పైదాకా ఎగాదిగా చూస్తారు, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, ఏమొచ్చింది నీకు, అడుక్కోవటానికి ఇది ఒక యాషమా అంటారు. కాదండి, ఇది ఇలా ఒక మంచి కార్యం జరుగుతుందని వాళ్ళు కొంతమంది వినరు. వినే వాళ్ళని నించోబెట్టి చక్కగా వాళ్ళకు 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తే తర్వాత Kadthal వచ్చి చూసి ఆ పిరమిడ్ చూసి ఆ యాగాన్ని చూసి వాళ్ళు బోల్డు మంది మారిన వాళ్ళు ఉన్నారు. ఆ చెప్పే ఓపిక మనకు ఉండాలి, ఒక సత్యాన్ని చెప్పాలి కదా. చెప్పినప్పుడు చాలామంది ఉన్నారు ఇప్పుడు ఆ యజ్ఞానికి రారు, కానీ డొనేషన్ ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే పిరమిడ్ వాళ్ళు చేసేటటువంటి ఒక యజ్ఞం మంచిది, అనేది కడతాలో జరిగేటటువంటి యజ్ఞం చాలా గొప్పది అని అందరికి చాలామందికి అర్థమైపోయింది. ఎందుకంటే మనం ధ్యాన కార్యక్రమాలు పెడుతున్నాము, ర్యాలీల ద్వారా అందరికీ తెలుస్తున్నాం. ఈరోజు ర్యాలీ పేరుతో బయటకు వెళ్తున్నామంటే ఎవరు వెళ్తారమ్మా? మాంసం తింటే ఆడు తింటే ఆడే చస్తాడు, ఆడు అనుభవాన్ని వాడికే ఇది అవుతుంది, వాడి కర్మ ఆడే అనుభవిస్తాడంటే. కానీ పిరమిడ్ సొసైటీ అలా కాదు కదా. ఒక తల్లి స్థానంలో ఉండి, ఒక మాతృస్థానంలో ఉండి మాంసం తిని చెడిపోతున్నాడు ఆ బిడ్డ అని, ఆ బిడ్డ చెడిపోకూడదు, వాడికి తెలియచెప్పాలి, తెలియని వాళ్ళందరికీ తెలియచెప్పాలి. మాంసం తినే వాళ్ళందరూ తన బిడ్డలే అనుకొని ఆ బిడ్డలు మంచి కోరి రోడ్లెక్కి ప్రతి వాళ్ళు చెప్తున్నారు అంటే ఆ సొసైటీ కానీ ఆ సొసైటీలో ఉన్న మాస్టర్లు ఎంత గొప్పవాళ్ళు ఒకసారి ఆలోచించు.
అవునండి. అయితే ఇప్పుడు PDMY నిర్వహించడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అసలు అంత ఖర్చు పెట్టి ఈ ధ్యాన మహాయాగం చేయాల్సిన అవసరం ఏంటి అనే వాళ్ళకి మీరిచ్చే సమాధానం?
ఎందుకు అని అంటే చెప్తాం, ఖర్చు అవుతుంది. 10 మంది కలిసాము అని అంటే మరి అందరం తినాలి, 3 పూట్ల తినాలి, ఉండటానికి వసతి కావాలి, బాత్రూమ్లు కావాలి. బాత్రూమ్ ఒకటే కాదు కదా, దానికి వాటర్ కావాలి, డ్రైనేజ్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, బకెట్ కావాలి, మగ్గు కావాలి, ఎన్ని కావాలి. వాష్రూమే అనుకున్నాం కానీ వాష్రూమ్కి ఎన్ని ఏర్పాట్లు చేస్తే వాష్రూమ్ తయారవుతుంది కదా.
అవును.
సో మరి వీటన్నిటికీ డబ్బులే కావాలి. ఆ డబ్బులు కూడా ఏ ఏ ఒక్కరి నుంచి తీసుకోం, అందరి దగ్గరికి వెళ్తాం, ప్రతి ఊరు నుంచి ప్రతి మనిషి దగ్గర నుంచి. సార్ అదే అడిగారు, ధ్యాన మహాయాగము అని అంటే డబ్బున్నోడు చేసేది కాదు, డబ్బు లేని వాళ్ళందరూ ఎంత ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయితే అంత యాగం సక్సెస్ అని చెప్పారనమాట. ఎందుకు అంటే అందరి కర్మల్ని దగ్ధం చేయటానికి చేస్తున్నటువంటి యాగం. ఇప్పుడు మీరు ఒక 100 రూపాయలు ఇచ్చారు, మీరు ధ్యానం చెయ్యరు, రారు అక్కడికి, కానీ అన్నదానం అడగగానే నా మీద అభిమానంతో ఒక 100 రూపాయలు ఇచ్చారు. ఈ 100 రూపాయలు తీసుకెళ్ళి ఆ యాగంలో ఇవ్వటం వల్ల, అంత మంచి కార్యానికి ఇవ్వటం వల్ల మీ కర్మ కాస్త తొలగుతుంది. మరి నీ కర్మ తొలగాలి అంటే నువ్వు ఇవ్వాలి, నీకు ఆ విషయం తెలియదు. తెలియని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మేము చెప్పటం వల్ల అన్నదానం అనేసరికి తలా 100 రూపాయలు ఇవ్వటం వల్ల వాళ్ళ కర్మలు తొలగుతున్నాయి. అదొకటైతే మరి అందరూ కలిసి చేసేటటువంటి ఈ యాగం యొక్క ఫలితాన్ని మరి ఈ భూమి మీద ఉన్న అందరికీ పంచబడుతుందిగా ఈ ఫలితం. నువ్వు ధ్యానానికి రాలా, కానీ ఆ ఫలితం నువ్వు పొందుతున్నావే ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గా అయినా.
మరి అంటే పిరమిడ్ మాస్టర్లందరూ కలిసి ధ్యానం చేయని వాళ్ళకి కూడా ఆ ఫలితాన్ని అందివ్వటం కోసం ఊరూరా తిరిగి డబ్బులు కలెక్ట్ చేస్తారు, ఒకరు సేవ చేస్తారు, యజ్ఞంలో పాల్గొంటారు. మరి ఇదంతా పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి చేశారు. ఒక ఇంట్లో ఒక స్త్రీ, ఒక మహిళ తన కుటుంబం కోసం ఎలా అయితే పూజ చేసి కుటుంబం బాగుండాలని కోరుకుంటుందో, ఇవాళ పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి ఈ యాగం చేసి ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులే కాదు సమస్త జీవరాశులు బాగుండాలని చేసేటటువంటి యాగం. కాబట్టి దీని ఖర్చులు ఉంటాయి. డబ్బు ఇచ్చిన వాడికి డైరెక్ట్గా ఫలితం వెళ్తుంది, ఇవ్వని వాడికి ఫలితం వెళ్తుంది.
సో ఎవరైనా డొనేట్ చేయాలి అని అనుకుంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
అంటే మేము ఇచ్చే పాంప్లెట్స్లో కానీ, ఇప్పుడు ఛానల్ ద్వారా వచ్చే అకౌంట్ డీటెయిల్స్ కానీ ఉన్నాయి. లేదు పాంప్లెట్లో అంటే తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తుంది. మేము QR కోడ్లు కానీ అకౌంట్ డీటెయిల్స్ కానీ అందరికీ జనంలోకి విస్తృతంగా పంపిస్తున్నాం పాంప్లెట్ ద్వారా, వాట్సాప్లో మెసేజ్ల ద్వారా. సో అలా ఇవ్వచ్చు.